వీడియోను లైక్ చేసి ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి.
నమస్కారం. ఈరోజు మనం ఒక ఓటరు కథ ద్వారా ఎన్నికల సమయంలో జరిగే ఒక సున్నితమైన విషయాన్ని లోతుగా పరిశీలిద్దాం. ఇది అమ్ముడుపోని ఓటుకు సంబంధించిన కథ, ఒక వ్యక్తి తన అంతరాత్మతో చేసిన ప్రయాణం గురించి. ముందుగా ఈ కథ ఎక్కడ జరుగుతుందో చూద్దాం. ఎన్నికల హడావిడితో నిండిపోయిన ఒక గ్రామంలోకి వెళ్దాం. అక్కడి వాతావరణాన్ని అర్థం చేసుకునే ప్రయత్నం చేద్దాం. సరే, కథ ఇక్కడ్నుంచే మొదలవుతోందన్నమాట. ఊరంతా పంచాయతీ ఎన్నికల సందడి. ఎక్కడ చూసినా గోడల మీద పోస్టర్లు, జోరుగా ప్రచారాలు, జనాల్లో ఏదో కొత్త ఆశ. అంతా చూడ్డానికి ఒక పండగ వాతావరణంలా కనిపిస్తోంది. అయితే ఈ ఉత్సాహం, ఈ ఆశలతో పాటు ఇంకో విషయం కూడా వచ్చి చేరింది. అదే డబ్బు. ఎన్నికల వాతావరణాన్ని ఇది మెల్లమెల్లగా కాస్త క్లిష్టంగా మార్చేసింది. ఇక ఇక్కడే మన కథలోని ఓటర్ ఒక తీవ్రమైన సందిగ్ధంలో పడిపోతాడు. అతని మనసులో నలుగుతున్న సంఘర్షణేంటో చూద్దాం. ఒకరి తర్వాత ఒకరు ఇద్దరు సర్పంచ్ అభ్యర్థులు అతన్ని కలిశారు. మాకే ఓటెయ్యండి అంటూ చేతిలో ఒక కవరు పెట్టడానికి ప్రయత్నించారు. అసలు సమస్య మొదలైందిక్కడే. అతని మనసులో ఉన్న నిజాయితీ ఇది. ఆ డబ్బు తీసుకోవాలనే ఆలోచన అతనికి ఏ కోశానా లేదు. అది తను నమ్మిన విలువలకి పూర్తిగా విరుద్ధం. అయితే తీసుకోవడం ఇష్టం లేనప్పుడు వద్దని చెప్పేయొచ్చు కదా, సింపుల్. కానీ అక్కడే ఒక పెద్ద చిక్కు వచ్చిపడింది. ఒకవేళ ఆ డబ్బుని తీసుకోకపోతే అప్పుడేం జరుగుతుంది అనే ప్రశ్న మొదలైంది. చూసారా, భయమిదే. డబ్బుని గనక తిరస్కరిస్తే తను వాళ్లకు ఓటు వెయ్యడం లేదని అభ్యర్థికి సూటిగా తెలిసిపోతుంది. అంటే ఓటు వెయ్యకముందే తన నిర్ణయం ఏంటో బయటపడిపోతుందన్నమాట. మనందరికీ తెలుసు, ఓటు అనేది చాలా రహస్యమైనది. ఎవరి ఒత్తిడి, ప్రలోభం లేకుండా మన నమ్మకం మేర మన హక్కును వాడుకోవాలి. కాని ఇక్కడ డబ్బును వద్దనడం ఆ రహస్యాన్ని దెబ్బతీస్తుందేమోననే భయం స్పష్టంగా కనిపిస్తోంది. మరి ఈ భయం చివరికి ఏం చేసింది? అది ఒక కఠినమైన రాజీకి దారితీసింది. ఆ నిర్ణయమేంటో ఇప్పుడు చూద్దాం. డబ్బు తీసుకోవడానికి కారణం అత్యాశ కానే కాదు, కేవలం భయం. తను వ్యతిరేకి అని ముద్రపడకూడదని, ఊళ్ళో నలుగురూ తన గురించి తప్పుగా మాట్లాడుకోకూడదని ఈ ఒత్తిడి వల్లే ఆ పని చెయ్యాల్సొచ్చింది. కాని ఈ క్లిష్ట పరిస్థితిలో కూడా అతను తన మనస్సాక్షిని, తన కర్తవ్యాన్ని ఎలా నిలబెట్టుకున్నాడో చూద్దాం. ఇక్కడ అతనిలో ఒక లోతైన ఆలోచన మొదలైంది. డబ్బు కోసం వేసే ఓటు అది ఆ ఒక్కరోజుతో అయిపోయే వ్యవహారం కాదు, ఏకంగా 5 ఏళ్ల భవిష్యత్తును చేతులారా నష్టపరుస్తోంది అని అతను గ్రహించాడు.
చూడండి, ఇదంత బలమైన మాటో. అంటే సామాజిక ఒత్తిడికి తలొగ్గి డబ్బైతే తీసుకున్నా, కాని ఒక పౌరుడుగా నా బాధ్యత వేరు, నా మనస్సాక్షి వేరు. ఓటు మాత్రం నా మనస్సు ఎవర్ని నమ్మిందో వారికే వేస్తాను అని చాలా స్పష్టంగా చెప్పినట్టయింది. ఈ వ్యక్తిగత నిర్ణయం ఇప్పుడు మనందరి కోసం ఒక పెద్ద సందేశంగా మారుతుంది. ఈ పోలిక చాలా ముఖ్యం. వాళ్ళిచ్చే డబ్బు 2 రోజుల్లో ఖర్చయిపోవచ్చు. కాని మనం ఎన్నుకున్న నాయకుడు పనితీరు, దాని ప్రభావం మన జీవితాలపై ఏకంగా 5 ఏళ్లపాటుంటుంది. కాబట్టి ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సిన కీలకమైన విషయం ఒకటే: డబ్బు వేరు, మన భవిష్యత్తు వేరు. ఈ రెండింటినీ ఎట్టి పరిస్థితుల్లోనూ కలపకూడదు. ఓటు హక్కు అనేది కేవలం ఒక అధికారం మాత్రమే కాదు, అది మన ఆత్మగౌరవానికి సంబంధించిన విషయం. మన గౌరవాన్ని మనమే కాపాడుకోవాలి. సరే, ఈ కథ మొత్తం విన్నాక మన ముందు ఒక ముఖ్యమైన ప్రశ్న నిలుస్తుంది. మన ఊరు, మన రాష్ట్రం బాగుపడాలంటే ఒక ఓటర్గా మనం ఎలా ప్రవర్తించాలి? చివరిగా ఈ కథ మనకు చెప్పే సందేశం ఇదే: ఎలాంటి ప్రలోభాలకు లొంగకుండా మన సాక్షితో స్వచ్ఛమైన ఓటు వేసి మంచి నాయకుడిని ఎన్నుకోవాలి. ఎందుకంటే మన భవిష్యత్తు మన చేతుల్లోనే ఉంది.